నిధుల కొరతతో గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు నెలల తరబడి గ్రామ పంచాయతీ ఆవరణలో నిలిచి ఉంటే మరికొన్ని గ్రామ పంచాయతీల్లో రిపేరుకు వచ్చి వైకుంఠధామాలను చేరాయి. గ్రామాలలోని వీధులలో తిరిగి చెత్త సేకరించాల్సిన ట్రాక్టర్లు నిధుల కొరతతో కనీసం ట్రాక్టర్లలో డీజిల్ పోయించే బడ్జెట్ లేక ఉన్న చోట నుండి కదలలేని పరిస్థితిలో దర్శనమిస్తున్నాయి. నాంపల్లి మండల పరిధిలోనే పలు గ్రామాలలో నెలల తరబడి చెత్త ట్రాక్టర్లు చెత్తను సేకరించడానికి గ్రామ పంచాయతీ వర్కర్లు జీతాలు ఇవ్వడం లేదని మొండికేసి పారిశుద్ధ పనులు చేయడం మానేశారు.
నిధుల కొరతతో గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు నెలల తరబడి గ్రామ పంచాయతీ ఆవరణలో నిలిచి ఉంటే మరికొన్ని గ్రామ పంచాయతీలలో రిపేరుకు వచ్చి వైకుంఠ ధామాలను చేరాయి. గ్రామాలలోని వీధులలో తిరిగి చెత్త సేకరించాల్సిన ట్రాక్టర్లు నిధుల కొరతతో కనీసం ట్రాక్టర్లలో డీజిల్ పోయించే బడ్జెట్ లేక ఉన్న చోటు నుండి కదలలేని పరిస్థితిలో దర్శనమిస్తున్నాయి. నాంపల్లి మండల పరిధిలోని పలు గ్రామాలలో నెలల తరబడి చెత్త ట్రాక్టర్లు చెత్తను సేకరించడానికి గ్రామాలలో తిరగడం మరిచాయి. గత కొద్ది నెలలుగా గ్రామ పంచాయతీ వర్కర్లకు జీతాలు ఇవ్వడం లేదని మొండికేసి పారిశుద్ధ్యం పనులు మా చేయడం మానేశారు. ఇటీవల గ్రామ పంచాయతీ వర్కర్లకు జీతాలు చెల్లిస్తే చెత్తను సేకరించాల్సిన ట్రాక్టర్లలో ఇంధనం లేక వీధులలో తిరగలేక మూలన పడ్డాయి. గ్రామాలలోని వీధులలో గడప గడప తిరిగి చెత్తను సేకరించడం లేదని, ఇళ్లలో చెత్త పేరుకుపోయి వీధుల వెంట చెత్తను పడేయాల్సిన దుస్థితి ఏర్పడుతుందని ప్రజలు మొరపెట్టుకుంటున్నారు. నాంపల్లి మండల పరిధిలోని బండతిమ్మపురం గ్రామ పంచాయతీలో నెలల తరబడి చెత్త ట్రాక్టర్ తిరగడం లేదని ప్రజలు satya news ద్వారా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మురుగు కాల్వలు శుభ్రం చేయడం లేదని, ఎక్కడ నీరు అక్కడే నిలిచి నీరు నిలిచిన చోట దోమలు చేరి ప్రజలను కుడుతున్నాయని, అసలే వర్షాకాలం సీజనల్ వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు దోమకాటుకు గురై డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి వ్యాధులు సంభవించే ప్రమాదం ఉందని, ఇక నుండైనా అధికారులు బండతిమ్మపురం గ్రామ పంచాయతీపై ప్రత్యేక దృష్టిని సారించి సమస్యలు పరిష్కరించాలని గ్రామస్తులు satya news ద్వారా కోరుతున్నారు.
ఉన్న గుంతలల్లా లేదు.
చెత్త ట్రాక్టర్ తిరిగి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
ఏమో చెత్త ట్రాక్టర్ అయితే ఈ మధ్య అయితే అవపడతలేదు. ఇంకా మోరీలు అంటే మాకు ఇక్కడ మోరీలు లేవు, మోరీలు తీసేటి ఏంది మాకు తెలియదు. మోరు లేదు ఈడంగా ఏమన్నా మాకైతే ఈ వేసుకుందామంటే జాగర లేవు, మోరు లేక అగో నీళ్ళు అట్లా నిలుస్తున్నాయి ఆడ.
ఏదో వాళ్ళు చెప్పమంటారు.
ఈ చెత్త బండి అయితే మాకైతే అప్పుడు తిరిగింది కానీ మరి ఇప్పుడు ఎందుకో మరి తిరుగుతలేదు. అప్పుడు.